హలో! హాయ్ అండి. Welcome to my channel. ఈరోజైతే మీకు హెయిర్ ప్యాక్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అది హెయిర్ ప్యాకే అనమాట. అవైతే కనుక మందారం పూలను, అలాగే మెంతులు, అలాగే దీంట్లోకి పచ్చి కరివేపాకు కూడా వేశాను. ఆ మూడు మెంతులు అయితే ఒకరోజు నైట్ నానపెట్టేసుకున్నాను ముందే. అవన్నీ చేరి ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ వచ్చేసి నా దగ్గర సపరేట్గా ఉందండి. ఇదైతే నేను వంటకి వాడననమాట. జారు హెయిర్స్కి మాత్రమే, అదే హెయిర్కి కానీ ఫేస్కి ఏమైనా అప్లై చేయాలనుకుంటే దానికి మాత్రమే యూజ్ చేస్తాను ఆ జార్ అనేది. సో అందులో ఇది హెయిర్ ప్యాక్ రెడీ చేసేసాక ఇక్కడ హెయిర్ ప్యాక్ నేను పెడుతుంటే మా మమ్మీ నేను పెడతానని చెప్పింది. ఇదైతే ఓల్డ్ వీడియో అండి, ఈ రోజైతే కాదు ఇది. ఇంకా ఎలాగో ఇది అప్లోడ్ చేయలేదు కదా, మీకు కూడా చూపించలేదు కదా అనేసి చూపిస్తూ ఉన్నాను హెయిర్ ప్యాక్ ఇది. ఇక్కడ మా మమ్మీ మా బిందుకి అప్లై చేస్తుంది చూడండి, పాయలు పాయలుగా తీసి. సో ఇలా అప్లై చేయడం వల్ల హెయిర్ అనేది స్మూత్ అవుతుంది, ప్లస్ హెయిర్ కూడా థిక్నెస్ పెరుగుతుందండి ఇది ఇది వాడడం వల్ల. సో నాకు ఎప్పుడైతే మందార ఆకులు చిక్కుతాయో ఇక్కడ బెంగళూరులో, అప్పుడు మెంతులకి నానబెట్టేసుకొని మిక్సీ పట్టి అప్లై చేస్తూ ఉంటాను. మందార ఆకులు ఇప్పుడేం పెద్ద గొప్ప విషయం ఏం కాదు, ఎక్కడైనా చిక్కుతాయి, సిటీలో అయినా విలేజ్లో అయినా. కానీ మేమున్న ఏరియాలో మాకు అంత అందుబాటులో లేవండి. సో కొంచెం ఎక్కడైనా వెళ్ళినప్పుడు చిక్కితే నేను తెచ్చుకొని పట్టిస్తూ ఉంటాను మా పాపకి. నేను కూడా పట్టించుకుంటాను, బట్ నేనైతే అంత కేర్ తీసుకోను, నాకు అంత టైం ఉండదు కాబట్టి మా పాప కోసం కొంచెం అడి చేసి మా పాపకు పట్టేస్తాను. ఇక్కడ మా పాప నెమ్మదిగా పట్టించుకుంటుంది. చాలా అది పట్టుకున్నప్పుడు వేడి ఉన్న వాళ్ళు కూడా వేడి తగ్గిస్తుందండి. చాలా కోల్డ్ అయిపోతుంది బాడీ మొత్తము, బాగుంటుంది. కోల్డ్ ఉన్న వాళ్ళైతే కనుక వింటర్ సీజన్, రైనీ సీజన్ కాకుండా సమ్మర్లో ప్రిఫర్ చేసి పెట్టుకోండి. హెయిర్ స్మూత్గా తిక్కుగా బాగొస్తుంది మెంతులు వేయడం వల్ల. ప్లస్ మందారం ఆకులు కదా, అది అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ ఇది యూజ్ చేయనే చేస్తారు కదా. నేను కూడా అలాగే యూజ్ చేస్తాను. మా పాపకి బాగానే ఉంది, హెయిర్ థిక్నెస్ అనేది పెరిగింది, ఇప్పుడు కొంచెం వాల్యూమ్ అనేది కూడా పెరిగింది, బాగుంది మా అమ్మాయి హెయిర్. ఇలా పిల్లలకి వాడడం వల్ల చాలా మంచిగా ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఊరికే కెమికల్ యూజ్ చేసిన ఆయిల్స్, షాంపూస్ యూజ్ చేసే బదులు దీంతో ఇలా కుంకుడుకాయలు అవి ఇవి యూజ్ చేయండి. నేను కుంకుడుకాయలు కూడా కొనుక్కున్నాను, అవి కూడా ఉన్నాయి నాతోన. సో అవి కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తాను షాంపూస్. డైలీ అయితే షాంపూనే యూజ్ చేసుకుంటుంటాను. నాకు ఈ టైం ఉన్నప్పుడు, ఫ్రీగా కుదిరినప్పుడు కుంకుడుకాయను ఇది వాడతానండి. సీకాకాయ, కుంకుడుకాయ యూజ్ చేసి పెడతాను, పౌడర్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఒక నైట్ వచ్చేసి నానపెట్టేసి మార్నింగ్ హెడ్ బాత్ చేసే ముందరగా నీళ్ళు కలుపుకొనేసి స్నానం చేసుకోవచ్చు. ఆ నీళ్ళు వచ్చేసి మనం నార్మల్ వాటర్ అయినా కలుపుకోవచ్చు, లేకపోతే బియ్యం కడిగింటాం కదా ఆ నీళ్ళు వాటర్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఆ నీళ్ళు కూడా బాగానే ఉంటాయి హెడ్ బాత్కి, ఎందుకంటే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట మనం ఆ నీళ్ళు యూజ్ చేయడం వల్ల. సో యూజ్ చేసుకొని ట్రై చేయండి మీరు కూడా. ఇవే కాకుండా ఇంకా మనము కేశవర్ధన ఆకు అని వస్తుందండి, కేశవర్ధన ఆకు కూడా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే గుంటగలగరాకు అంటారు కదా, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా చాలా ఆకులు ఉన్నాయి. అవన్నీ మనం ఏమేమి ఏది ఏది చిక్కితే అది అందుబాటులో ఉన్నప్పుడు, మనకి అన్నీ కావాలని ఏం లేదు. మనకి ఏది అందుబాటులో ఉన్నప్పుడు అదల్లా నైటు మెంతులు సోక్ చేసుకొని దాంట్లోకి ఏదో ఒక ఆకు యూజ్ చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. కేశవర్ధన్ పెట్టుకోవచ్చు, కరివేపాకు పెట్టుకోవచ్చు, ఇలా మందారం ఆకులు పెట్టుకోవచ్చు, భృంగరాజ్ ఆకు పెట్టుకోవచ్చు. అలా ఏది కావాలనుకుంటే మీకు ఏది అందుబాటులో ఉంటే అది అలా పెట్టుకోవడం వల్ల బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా అప్పుడప్పుడు మా పాపకి ఇవే యూజ్ చేస్తున్నాను. సో అలా యూజ్ చేయడం వల్ల మా పాప హెయిర్ కూడా థిక్గా పెరుగుతుంది. ఇప్పుడు వాల్యూమ్ బాగుంది మా పాపకి. ఇప్పుడు నాదైతే నాకు కూడా చాలా బాగుంది హెయిర్. ఇప్పుడు ఈ రొటేషనల్ షిఫ్ట్ చేయడము, ఆ నైట్ షిఫ్ట్ చేయడము, ఇలా కొంచెం టెన్షన్ స్ట్రెసెస్ వల్ల హెయిర్ పోయింది. కానీ ముందు నాకు నిజంగానే చాలా బాగుంది. నా హెయిర్స్ కూడా అందరూ అనేవాళ్ళు అప్పుడు ఎంత హెయిర్ ఉంది నీకు బాగుంది అనేసి. పర్వాలేదు, ఇప్పుడు నాకు లేకపోయినా మా పాపకు ఉంది కదా చాలు. మా పాప మా పాప బాగుంటే చాలు కదా, ఇంకేం కావాలి ఏ అమ్మకైనా. సో మీరు కూడా యూజ్ చేసి చెప్పండి రిజల్ట్ ఎలా ఉందని. Thank you for watching. Bye. Have a nice day. Please keep me supporting.